మీ అందరికీ this is Sumalatha Kasoju, welcome my channel. Swarnagiri temple పైన అన్నీ చూస్తూ ఉన్నాం కదా. అయితే దర్శనానికి చాలా లైన్ ఉండటంతో ఈ లోపల అక్కడ చుట్టుపక్కల ఉన్నాయి అన్నీ దర్శనం చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మేము జలనారాయణని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. అక్కడ చూడండి అసలు ఎంతమంది జనాలు, ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్లు, అందరు సెల్ఫీలు దిగటం, ఫోటోలు దిగటం, గ్రూప్ ఫోటోలు. అరే రే రే మొత్తం పైన ఫ్లోర్ మొత్తం నిండిపోయారు, కింద ఫ్లోర్ మొత్తం నిండిపోయారు. అసలు ఎంత బాగుంది ఆ లైటింగ్స్లల్లా చీకట్లో ఈ టెంపుల్ చాలా బాగుంటుందంటే అసలు మాటలు కాదు, ఎంత బాగుంది అసలు. నైట్ పూటనే ఇది చూడాలంటే, పొద్దుగాల పూట ఇంత ఉండదు కదా. అసలు నైట్ ఏమన్నా డెకరేషన్ చేసిరా, ఎంత బాగుంది ఆ లైటింగ్స్లల్లా, ఎంత బాగుంది అసలు. ఆ వాటర్ ఎంత క్లియర్గా మంచిగా ఉన్నాయి. అందరు దాంట్లో చిల్లర ఇట్లా వేసిర్రు ఆ వాటర్లో. అసలు చూడండి పైనంత జనాలే, పైనుంచి చూస్తున్నారు, కింద నుంచి జనాలే. అసలు ఎంత బాగుందో వాటర్ అయితే మస్తున్నాయి. స్వామివారు అయితే చాలా బాగున్నారు. అసలు చూడండి ఎంతమంది జనాలు, బాబా బాబా బాబా. ఇప్పుడు మనకు అక్కడ టెంపుల్ దగ్గర జనాలు, ఇక్కడ జలనారాయణుని దగ్గర జనాలు, హనుమాన్ దగ్గర జనాలే, ఎక్కడ చూడు మొత్తం ఫుల్ మొత్తం. అసలు చాలా బాగుంది, ఎంత క్లియర్గా వాటర్ అయితే ఎంత బాగుంది వాటర్లో జలనారాయణ స్వామి. అయితే మనకు ఇది మన ప్రపంచంలోనే రెండో జలనారాయణుడు అనమాట. ఇవన్నీ దర్శనం చేసుకొని మేము ఇక మేము కూడా సెల్ఫీ తీసుకోవాలని అలా సెల్ఫీ తీసుకుంటూ తీసుకొని చక్కగా మేము దర్శనం చేసుకొని ఇక దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. అప్పటికి కొంచెం వెయ్యి రూపాయల డోనర్ దర్శనం కొంచెం ఖాళీగా ఉండే ఆ వెయ్యి రూపాయల డోనర్ దర్శనానికి వెళ్ళామన్నమాట. దర్శనం చేసుకొని మేము అలా వెయ్యి రూపాయల డోనర్ దర్శనం చేసుకుంటే వెంకటేశ్వర స్వామి ఫోటో లడ్డు ఇచ్చారనమాట. ఒక చిన్నది కండువా లాంటిది ఇచ్చారు, శాల్వా కండువా అది ఇచ్చారు. అది ఇంకా దర్శనం చేసేసుకొని మేము ఇక వెళ్ళిపోయామన్నమాట. అసలు వాటర్లో ఎంత బాగుంది కదా, చాలా దగదగ ఆ లైటింగ్స్ అన్నీ ఆ వాటర్లో పడుతూ అది ఎంత అందంగా ఉన్నాయో అసలు. చూడండి ఆ జనాలు, పాపా పాపా. ప్లీజ్ నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
ఇక మేము పైకి వచ్చి దర్శనం చేసేసుకొని వెళ్ళిపోయామన్నమాట. నైట్ తొమ్మిదిన్నర అవుతున్నా ఏ మాత్రం రష్ తగ్గలేరు, జనాలు వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు, చూస్తున్నారు, కూర్చుంటున్నారు. ఎక్కడ చూడు బిజీ బిజీ బిజీగా అందరూ. లోపల మేము దర్శనం చేసుకున్న వెంకటేశ్వర స్వామి ఇప్పుడు ఈ ఫోటోలో ఉన్నట్టే ఉన్నారు సేమ్. అందుకే మీకు ఈ ఫోటో చూపిస్తున్నాను. ఈ డోనర్ దర్శనానికి ఈ ఫోటో ఉచితంగా ఇస్తారు, మనకు ఇస్తారనమాట. అలాగే లడ్డు కూడా ఇస్తారు దీని వెంట. అలాగే మీ అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం కలగాలని ఆశిస్తూ ఇక మేము బయలుదేరాము. వెళ్ళేటప్పుడు చూడండి ట్రాఫిక్, మేము వచ్చేటప్పుడు ఎలా ఉందో వెళ్ళేటప్పుడు కూడా మొత్తం ప్యాకప్ కార్లతోటి. అసలు అబ్బో, ఇక ఆ కార్లన్నీ దాటుకుంటూ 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 ఇక మా బస్సు వరకు వెళ్ళిపోయాము. అక్కడి నుంచి మేము ఇంకా మా ఇంటి దగ్గరికి బయలుదేరేసరికి ఇంకా చీకటి అయిపోయింది. ఇంకా మెల్లగా దాటుకుంటూ దాటుకుంటూ మొత్తం ట్రాఫికే, మొత్తం ట్రాఫికే. Thank you watching. మీ అందరూ కూడా స్వర్ణగిరి దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ thank you.